సింగర్ గీతా మాధురి మరియు సినిమా యాక్టర్ కమ్ హీరో అయిన నందు వీళ్ళిద్దరికీ పరిచయం అవసరం లేదు. గీతా మాధురి సింగర్గా ఎంత గుర్తింపు సంపాదించుకుందో నందు కూడా లీడ్ యాక్టర్గా మంచి గుర్తింపే సంపాదించుకున్నాడు. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో నందు బుల్లితెర రంగ ప్రవేశం చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఈ టీవీలో ప్రసారం అవుతున్న ఢీ షోకి హోస్ట్గా వ్యవహరిస్తున్నది ఎవరో కాదు, స్వయానా హీరో అయిన నందుయే. అయితే అంతేకాకుండా తాను గీతా మాధురి రెండవసారి తల్లి కాబోతోంది అంటూ ఈ మధ్య కాలంలో తన ప్రెగ్నెన్సీకి మరియు సీమంతానికి సంబంధించిన ఫోటోలు కూడా వెలుగులోకి వచ్చాయి. అంతేకాదు, గీతా మాధురి నందులు రీసెంట్గా పండంటి మగబిడ్డకి రెండవసారి తల్లిదండ్రులయ్యారు. We are blessed with the baby boy, I'm over the moon అంటూ హీరో నందు సోషల్ మీడియాని వేదికగా చేసుకొని షేర్ చేసిన ఈ లేటెస్ట్ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇటు ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ సెలబ్రిటీలు, సన్నిహితులు, బుల్లితెర రంగానికి చెందిన ఎందరో ఆర్టిస్టులు గీతామాధురి నందులకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేశారు. ఇలాంటి నేపథ్యంలోనే రీసెంట్గా నందు స్టేజ్ మీద ఎమోషనల్ అవుతూ 12 రోజుల పాటు నరకం అనుభవించాను అంటూ అతడు షేర్ చేసిన ఆ విషయం నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. ఇక నందు హోస్ట్ చేస్తున్న ప్రోగ్రామ్కి సంబంధించిన ఓ లేటెస్ట్ ప్రోమో నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. వ్యాలంటైన్స్ డే అవ్వడంతో వ్యాలంటైన్స్ డే థీమ్తో డాన్సర్స్ అందరూ రకరకాల పాటలకి డాన్సులు వేస్తూ అందరినీ అలరిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో అక్కడే ఉన్న హైపరాది మీకు మరియు గీతలకి మధ్య ఉన్న ఓ ఎమోషనల్ మూమెంట్ గురించి చెప్పుకురండి అంటూ అనగా నందు ఎమోషనల్ అవుతూ ఒకానొక సందర్భంలో 12 రోజుల పాటు నన్ను విపరీతంగా ట్రోలింగ్కి, స్క్రోలింగ్కి గురి చేశారు. నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పినా ఎవ్వరూ వినలేదు. ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లోనూ ఇతర రకాల సోషల్ మీడియాలో నా పైన రకరకాల కమెంట్లు నన్ను ఎన్నో విధాలుగా అవమానాలకి గురి చేసిన వాళ్ళే. అయితే ఆ మధ్య కాలంలో డ్రగ్ కేసులోని Tollywood ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో తనపై విచారణకు గాను రమ్మనడం, పైగా నందుకి ఎలాంటి సంబంధం లేదు అంటూ క్లీన్ చిట్ వచ్చిన తర్వాత 12 రోజుల పాటు నన్ను ఎంతో ట్రోల్ చేసి కమెంట్ చేసిన ఎన్నో సోషల్ మీడియాలో నాపైన క్లీన్ చిట్ వచ్చిన తర్వాత ఒక్కళ్ళు కూడా ఇతడికి ఎలాంటి సంబంధం లేదు, ఇతడు చాలా మంచివాడు, ఇతడిపై క్లీన్ చిట్ వచ్చింది అని మాత్రం చెప్పలేదు. కానీ ఎప్పటికప్పుడు ఎప్పుడు టీవీ ఆన్ చేసినా, ఏ సోషల్ మీడియాలో చూసినా ఆ 12 రోజులు మాత్రం ప్రతి ఒక్కరూ నా గురించి మాట్లాడుకున్న వాళ్ళే. అది నన్ను చాలా మానసికంగా కుంగతీసింది అంటూ స్టేజీ ముందు ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టుకున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే నందుకి పండంటి కొడుకు కూడా పుట్టాడు. కొడుకు పుట్టిన ఆనందంలో నందు ఇలా గుక్కపెట్టి ఏడుస్తూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని వెలుగులోకి వచ్చిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.